ప్రాణానికి తెగించి 2008లో ఒక బీసీ ఉద్యమాన్ని తయారు చేయడానికి వెళ్ళినటువంటి Katakam Narsing Rao కు ఘోర ప్రమాదం జరిగిన తర్వాత కూడా ఇక రాదు, నాలాగా ఆలోచన చేసే వాళ్ళను సమకూర్చుకోవాలని వచ్చినటువంటి ఆలోచనే ఈ ఆలోచన సాధన సమితి. ఒక చిన్న సూక్తి ఏం చెప్తుంది మనకి? ఆకలి గొప్పదా, ఆలోచన గొప్పదా? ఆకలి గొప్పదా, ఆలోచన గొప్పదా అంటే ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. ఆకలి అవసరాన్ని చూపిస్తుంది, ఆలోచన బ్రతకడం నేర్పిస్తుంది. ఈ బ్రతకడం కష్టమైనటువంటి బీసీలలో ఆలోచన చేయడానికే ఆలోచన సాధన సమితి వచ్చింది అని మీ ముందు చెప్తున్నాం. అందులో నుంచి పుట్టిందే, అందులో నుంచి పుట్టిందే ఈ ఆలోచన. ఏం ఆలోచన? ప్రయత్నం, సమీకరణ, తర్వాతనే ఈ ఆవిర్భావ సభ. సర్వసాధారణంగా ఇక్కడ చాలామంది మేధావులు ఉన్నారు. గౌరీశంకర్ అన్న సర్వసాధారణంగా ఒక బ్యానర్ పెట్టేసి, ఒక సంస్థ పెట్టేసి, సంస్థకు అధ్యక్షుడు అయిపోయి ఒక 40 మందో, 20 మందో, 30 మందో సభ్యుల ప్రకటన చేసుకొని కార్యక్రమాలు నెరవేర్చుకుంటూ పోతూ ఉంటారు. కానీ ఇది ప్రయత్నంతో ప్రారంభమైనది, ఆచరణతో ప్రారంభమై 9 మాసాలుగా అంతర్గతంగా ఎవరికి కనబడకుండా చేసినటువంటి యొక్క ప్రయత్నమే ఈ మన ఆలోచన సాధన సమితి. వందలాది మందిని, వందలాది మందిని మాట్లాడి వారి ఆలోచనలు విన్న తర్వాత ఒక కార్యరూపము తాల్చాలనేటువంటి ఒక తలంపుతో మరి ఒక సంస్థ కావాలి కాబట్టి, ఆ సంస్థకు అంకురార్పణ చెయ్యాలి కాబట్టి, ఆ అంకురార్పణని ఈనాడు ఇంతమంది పెద్దవాళ్ళ మధ్యన, ఇంతమంది పెద్దవాళ్ళ మధ్యన ఈ ఆవిర్భావ సభ జరుగుతూ ఉన్నది. మీరందరు ఇక్కడ ఉన్నారు. చాలామంది వేదిక మీద ఉన్న వాళ్ళకి వెనక వాళ్ళు ఎవరో కనబడతలేరు, కానీ ముందున్న వాళ్ళకు వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరో కనబడుతుంది. ఏమైనా కనబడుతుందా? ఒక్కరన్నా ఒక్కరు, ఒక్కరన్నా ఒక్కరు రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇందులో ఉన్నారా?
అంత మేధావులే, అందరూ రచయితలే, అందరూ ప్రొఫెసర్లే, అందరూ టీచర్లే, అందరూ ఆఫీసర్లే, అందరూ అధికారులే, అందరూ ఉద్యమకారులే, అందరూ కుల సంఘాల నాయకులే. వారి ద్వారానే ఈ సాధన జరగబోతుంది. ఏం సాధన? ఏం సాధన జ్ఞానేశ్వరన్న? ఏం ఆలోచన? ఏం ఆలోచన? లేదా ఆలోచన? ఎవరి ఆలోచన? ఎవరి ఆలోచన? ఏమి వినబడతలేదన్నా. ఎవరి ఆలోచన అశోక్ అన్న? మన ఆలోచన. మన ఆలోచన సాధన చేస్తే తప్ప మీలో ఉన్నటువంటి ఆలోచన మీ దగ్గర పెట్టుకుంటే నడవదు జ్ఞానేశ్వర్ అన్న. మీ ఆలోచన మాకియండి, మా ఆలోచన మీకిస్తాం. రెండు ఆలోచన కలిసి మన ఆలోచన. ఇది ఉత్త ఆలోచన కాదు, ఇది ఎవరి గురించో కాదు, ఇది సాధన సమితి. ఈ సాధన సమితి ద్వారా ఏం చేయదలుచుకున్నామో చెప్తాము. కవి రచయిత గారు శ్రీనివాస్ గారు, జాగ్రత్తగా మీరు పేపర్ పట్టుకొని నేను చెప్పే పదాలు రేపు పొద్దటి వరకు ఉన్నాడు అమ్మ బైరు శేఖర్ అన్న ఉన్నాడు, ఒక రచన రాసే అన్న. కుల విశిష్టత, ఇందులో చాలామంది భిన్నమైనటువంటి కులాల వాళ్ళు ఉన్నాం. ఉన్నామా? ఉన్నామా? వేదిక మీద కూడా ఉన్నామా అన్న? కానీ ఎందుకో మన విశిష్టత మర్చిపోతున్నాం మనం, మన కుల గొప్పతనాన్ని మర్చిపోతున్నాం, కుల నైపుణ్యాన్ని మర్చిపోతున్నాం మనం, కుల ఆత్మస్థైర్యాన్ని మర్చిపోతున్నాం మనం. మన గురించి చేయాల్సినటువంటి ఆలోచన ఎవరి గురించి చేస్తున్నాం? ఎవరి గురించో చేస్తున్నాం. అంతేగాని కృష్ణమూర్తి అన్న ఎవరి గురించో చేస్తున్నాం. ఎక్కడో మందుంటే, ఎక్కడో పుండుంటే ఎక్కడో మందు పెడుతున్నాం. కాబట్టి ఇది నడవదిక. ఇప్పుడు ఏం కావాలి మాకు? మీ ఆలోచన మాకు కావాలి, మీ కుల విశిష్టత మాకు కావాలి, మీ కుల నైపుణ్యత మాకు కావాలి, మీలో ఉన్న నిష్ఠ మాకు కావాలి, మీలో ఉన్న గరిష్టత మాకు కావాలి. అదే మన ఆలోచన సాధన చేయబోతుంది. కాబట్టి మీరందరూ కూడా మీ ఆలోచన మాతో పంచవలసిందిగా కోరుతూ ఉన్నాం. పోరాటాలు కొత్త ఏం కాదు. గౌరీశంకర్ అన్న చెప్తే ఒక 2-3 గంటలు 2-3 రోజులు చెప్తాడు పోరాటాల గురించి చెప్పమంటే. పోరాటాల్లో ఎవరున్నారు? పోరాటాలకి పోరాటాలు ఎవరున్నారు? అది 1947 కానీ, 1948 నైజాం పోరాటం కానీ, 69 మొదటి దశ తెలంగాణ ఉద్యమం కానీ, లేదా అనేక ధర్మ పోరాటాలు కానీ, లేదా ఎన్ని జాతీయ పోరాటాలు కానీ, ఆ పోరాటాలలో ఉంది ఎవరన్నా? బీసీలే. ఎవరు నరసింహన్న? ఎవరు? వాళ్ళు కాదా? వాళ్ళు కాదా? సపోర్ట్ చేస్తలేరు ఎవరు? ఎవరి పోరాటాలు, ఎవరి త్యాగాలు, ఎవరు త్యాగం అంకితం చేస్తున్నారు? మనమే. ఎవరు? మనమే చేస్తున్నాం. కాబట్టి ఇక సాగదు, ఇక సాగదు కాక సాగదు. వచ్చింది, ఏమొచ్చింది మన ముందుకు? ఏమొచ్చింది? ఏమొచ్చింది? ఏం చేయాలి? ఏం చేయాలి? మన మెదడుకు ఏం పెట్టాలి? సాధన పెట్టాలి. లేదని కాదు. ప్రతి మా శంకర్ నవ్వుతా ఉన్నాడు, మంగిలిపల్లి శంకర్. ప్రతి హృదయంలో, ప్రతి మనసులో, ప్రతి సిమ్ కార్డులో అందరికి ఉంది. కానీ ఏం చేయాలో తెలియదు. ఆత్మన్యూన్యతా భావంతో ఉన్నాం మనం. ఆత్మన్యూనతా భావంతో ఉన్నాం, భయపడిపోతూ ఉన్నాం మనం. మనం తక్కువ వాళ్ళం అనుకుంటున్నాం, మన శక్తి సరిపోదనుకుంటున్నాం, మన సంఖ్య సరిపోదనుకుంటున్నాం. ఒక 50-60 ఫీట్లు ఉన్నటువంటి ఒక చెట్టును ఎక్కగలిగేటువంటి గౌడ సోదరుని యొక్క మానసిక స్థితి ఏంది? చిన్న ముద్ద, మట్టి ముద్ద తీసుకున్నటువంటి కుమ్మరి యొక్క నైపుణ్యత ఏమిటి? బెండు కర్రగా ఉన్నటువంటి ఒక కర్రను తెచ్చి బెండు చేసేటువంటి ఒక వడ్రంగి యొక్క నైపుణ్యత ఏమిటి? దూదిని దారము చేసి దారము ద్వారా బట్ట నేస్తున్నటువంటి ఒక చేనేత వాని నైపుణ్యత ఏమిటి? చిన్న బంగారు ముద్దగా ఉన్నటువంటి బంగారు ముద్దను ఆభరణాలు చేసి అలంకరించేటువంటి ఒక కంసాలి యొక్క నైపుణ్యత ఏమిటి? కొండలు పిండి చేస్తున్నటువంటి వడ్డరి వాని యొక్క నైపుణ్యత ఎక్కడుంది? ఏమైంది? ఎందుకు ఇంత నిద్రాణమై ఉన్నాం? ఎందుకు ఇంత నిరాశతో ఉన్నాం? ఏమైతుంది మనకి? చదువుకుంటున్నాం మనం, మేధావులమవుతున్నాం మనం, గొప్ప గొప్ప చదువులు చదువుకుంటున్నాం, గొప్ప గొప్ప ఉద్యోగాలు చేస్తున్నాం మనం, రచయితలుగా ఉన్నాం, కవులుగా ఉన్నాం, అనేక ఉద్యమాల్లో ప్రథమ స్థానంలో ఉన్నాం మనం. కానీ అధికారంలో చివర ఉన్నాం, రాజ్యాధికారంలో చివర ఉన్నాం మనం. కాబట్టి ఇక చాగదు సార్, ఇంకా సాగదు ఇక తెలంగాణలో. అందరినీ మేలు కొల్పదలుచుకున్నాం. Venkatanarayana sir, we want aware everybody, every BC, all communities, ప్రతి ఒక్క కులవాన్ని, ప్రతి ఒక్క వర్గాన్ని మేలుకొనదేసి ఈ యొక్క సాధనలో సభ్యునిగా చేయదలుచుకున్నాం. సభ్యునిగా చేయదలుచుకున్నాం. కాబట్టి మన ఆలోచన మనమే నిర్ణయించుకోవాలి. మన ఆలోచనకు మనమే ఆరాధ్యులం కావాలి. మన ఆలోచనకు మనమే దేవుళ్ళం కావాలి. మన ఆలోచనకు మనమే పూజారులం కావాలి. మన ఆలోచనకు మనమే ఆధిపతులం కావాలి. మన ఆలోచన మనకుంటే ఎవరో పరిపాలన కోసం, ఎవరో రాజకీయ పార్టీ కోసం, ఎవరో రాజకీయంగా ఎదగడానికి మా గౌరీశంకర్ అన్న లాంటోళ్ళు, మా బాలరాజ్ సార్ లాంటోళ్ళు, ఇక్కడ ఉన్న కృష్ణమూర్తి సార్ లాంటోళ్ళు, మా పార్థ సార్ లాంటోళ్ళు ఉపయోగపడుతున్నారంటే అతిశయోక్తి కాదు అనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నా. అంతేనా కాశీనాథన్న? అంతేనా? సప్పుడు చేస్తలేరు మీరెవరు. కాబట్టి దయచేసి నేను చాలాసేపు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది, కానీ వెంకటనారాయణ సారు వెళ్ళాల్సిన అవసరం ఉంది కాబట్టి తొందరగా దీన్ని సమాపన చేయడానికి ప్రయత్నం చేస్తాం. మా ఆలోచన ఏమిటి, ఎట్లా పుట్టింది మా ఆలోచన? ఇది ఆలోచన ఒక నిర్ణయం, ఆలోచన ఒక నిర్ణయం, ఆలోచన ఒక కార్యక్రమం. ఉత్తగా రాలేదు ఇది, వదిలిపెట్టేది లేదు. ఇంకా మీరు ఎక్కడ దాచుకున్నా ఆలోచన ఎడికొస్తుంది. మీ ఇంట్లో కుండలలో బిర్యానీ వండినా, మీ ఇంట్లో కిచెన్ రూమ్లో ఏం వండినా ఆలోచన అనే పదం వస్తుంది. వస్తుందా రాదా అన్న సత్యాన? వస్తుందా రాదా? నేను ఈ మధ్యలో వింటున్నాను, ఏ నోట విన్నా ఆలోచన వస్తుంది. అంతే శేఖర, అంతేనా శేఖర్ అన్న? నువ్వు చెప్పినావు కరెక్టే. ఏ నోట విన్న ఆలోచన. కాబట్టి ఆలోచన ఒక కార్యక్రమము, ఆలోచన ఒక ఆశయం. రమా, ఆలోచన ఒక ఆశయం, ఆలోచన ఒక భవిష్యత్. ఆలోచన ఒక భవిష్యత్తు. మళ్ళొకసారి మీకు చెప్పేస్తా నేను. ఆలోచన ఒక నిర్ణయం, ఆలోచన ఒక కార్యక్రమం, ఆలోచన ఒక ఆశయం, ఆలోచన ఒక భవిష్యత్. అదే ముందుకొచ్చింది, అందుకోసం ముందుకొచ్చింది మన ఆలోచన సాధన సమితి. మీ ముందుకొచ్చి మీ అందరినీ కోరుకుంటుంది. ఆలోచన, ఆలోచన మీ అందరినీ కోరుతూ ఉన్నది. ఎవరిని కోరుతున్నది? ఆలోచన మీ అందరినీ కోరుతూ ఉన్నది. ఆలోచన పిలుస్తూ ఉంది. ఆయా పార్టీలలోని నాయకులను పిలుస్తూ ఉంది. ఆయా పార్టీలో నాయకులను పిలుస్తుంది సార్. ఆలోచన సిద్ధాంతాలను కలిగిన మేధావులను పిలుస్తుంది. అనేక సిద్ధాంతాలు కలిగిన మేధావులను పిలుస్తుంది. ఆలోచన కవులను వెంకన్న ఎక్కడున్నాడు? వెంకన్న ఎక్కడున్నాడు? అంబటి వెంకన్న ఉన్నాడు. ఆలోచన కవులను, కళాకారులను, రచయితలను పిలుస్తున్నది. ఆలోచన సంవత్సరాలుగా పార్టీల జెండాలు మోసినటువంటి కార్యకర్తలు, నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి ఆయా పార్టీలో ఉన్న బీసీ కార్యకర్తలను పిలుస్తున్నది. వింటున్నా జ్ఞానేశ్వర్ అన్న? వేరే మైండ్ లేదుగా, ఒకే ఆలోచన. ఆలోచన ఒకటిగా ఆలోచిద్దామని, ఆలోచన బీసీల ఐక్యమత్యాన్ని తీసుకొద్దామని, ఆలోచన సామాజిక సామరసత తెద్దామని, మనందరము దానికి కట్టుబడి ఉందామని చెప్పుతూ, మనందరము కట్టుబడి ఉందామని చెప్పుతూ ఏం చేయాలి దీనికి? మనందరం బీసీలమే కదా. గౌరీ గౌరీ అంటున్నా, గౌరీ వచ్చిందా? రాలేదు. గౌరీ వచ్చిందా? అక్కడ కూర్చున్నావు. వేదిక మీదకి రా, వేదిక మీదకి రా రమా, అంతేనా? ఆలోచన మీ అందరికి ఒక విన్నవిస్తున్నది. మనందరం బీసీలమే కదా, ఏం మార్పు లేదు కదా, ఇక ఏం సర్టిఫికేట్ అయిపోయి వచ్చే మనం వచ్చేసినాయి కదా మనకు. మనం పక్కా బీసీలమే కదా. పక్కా బీసీలమేనా? పక్కా బీసీలమేనా? చేతులున్నాయా? ఉంటే పిడికిలు బిగించండి, ఉంటే లేచి పిడికిలు బిగించండి. లేపి లేపి చెయ్యి లేపి, నాట్ లేచి, చెయ్యి లేపి పిడికిలు బిగించండి. ఈ వేదిక పైన ఉన్న వాళ్ళ చేతులు ఉన్నాయి కదా, ఉన్నాయా అందరికీ? ఉంటే ఈ వేదిక పైన ఉన్న వాళ్ళు రెండు చేతులు లేపటండి. జీనాయ మర్నాయ, జీనాయ మర్నాయ, ఇస్కే సివా జానా కహా.
ఇక్కడే పుట్టాము, ఇందులోనే పుట్టాము, బీసీలోనే పుట్టాము. యాదగిరన్న, నువ్వు ఎన్ని ఆశలు పెట్టుకున్నా నువ్వు బీసీగానే చస్తావు. నువ్వు ఎన్ని ఆశలు పెట్టుకున్నా నువ్వు బీసీనే. కాబట్టి जीना यहाँ मरना यहाँ, इसके सिवा जाना कहाँ. ఇంతకంటే నేనేం చెప్పను ఇక పదాలుగా. చాలా ఉన్నాయి ఆ పదాలు, చెప్పాలంటే చాలా సమయం అవుతుంది. కాబట్టి మనందరం కూడా ఇదే మన జీవనం. ఈ జీవనం గొప్పది, బీసీల జీవనం గొప్పది. ఇదే మన విధానం, మనం ప్రయాణం చేసేదే మన విధానం. అందుకోసమే, దానికోసమే మనం పోరాటం తప్పదు. ఆ పోరాటానికి సిద్ధమయ్యేటువంటి ఒక మానసిక సంసిద్ధతనే మనందరం కూడా మన ఆలోచన సాధన సమితి ద్వారా తేల్చుకోవాల్సిందిగా మీ అందరినీ నేను కోరుతా ఉన్నాను. అన్ని సమస్యలకు పరిష్కారం ఒక్కటే, అన్ని సమస్యలకు పరిష్కారం ఒక్కటే. మన ఆలోచన సాధన సమితి పిలుస్తున్నది ఏమని? చైతన్యమే మార్గమని. ఏమని? చైతన్యమే మార్గమని, సంఘటన శక్తి అని. మీలో ఆలోచనతో, మీలో ఆలోచన మాతో పంచుకోమని, మన ఆలోచన సమ సమాజ నిర్మాణం కోసం మాతో కలిసి రమ్మని మన ఆలోచన పిలుస్తా ఉంది. రండి, రండి, కలిసి రండి సోదరులారా, రమ్మని పిలుస్తుంది. రండిరా, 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 లేవండిరా, ఉరుములు ఉరుమండిరా, ఉరకలు పరిగెత్తండిరా. మనందరము ఆ రకమైనటువంటి యొక్క ఆలోచనతో ముందుకేగినప్పుడే మన ఆలోచన సాధన సమితి మీ హృదయంలో ఉన్నటువంటి, మీ హృదయాల్లో ఉన్నటువంటి, మీ మెదడులో ఉన్నటువంటి యొక్క ఆలోచనను ఆలోచన సాధన సమితి సమాజ హితం కోసం, సమాజ ధర్మం కోసం ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని మనవి చేస్తూ, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు కాదు.